ఇప్పుడు తులారాశి వారి ఫిబ్రవరి మూడవ వారపు ఫలితాలను పరిశీలిద్దాం. ఈ వారం తులారాశి వారికి సానుకూలమైన శుభయోగాలు బలంగా కనిపిస్తున్నాయి. గోచారంలో కూడా మంచి యోగాలు ఏర్పడుతున్నాయి. పరాభవనమ సంవత్సరంలో ఈ రాశివారికి ప్రత్యేకమైన శుభఫలితాలు లభిస్తాయి. ధన, కనక, వస్తు, వాహన యోగం బలంగా ఉంటుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ యానం అన్ని రంగాల్లో అనుకూలత ఉంటుంది. బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, శత్రునాశనం, మిత్రలాభం ఇవన్నీ ఈ వారం మీకు శుభఫలితాలుగా కనబడతాయి. విద్యార్థులకు అద్భుతమైన విజయాలు. పోటీ పరీక్షల్లో విజయం ఖాయం. ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగాలలో లాభదాయకమైన స్థితి. విదేశాల్లో కూడా విద్య, ఉద్యోగం, వ్యాపార లాభం పొందే అవకాశం ఉంది. కన్సల్టెన్సీ ఆధారపడటం ద్వారా ప్రయోజనం ఉంటుంది. మ్యారేజ్ బ్యూరో ద్వారా శుభవార్త వినే అవకాశం ఉంది. ఆర్థికంగా share market, speculation, crypto currency, లాటరీల ద్వారా ధన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ యోగం బలంగా ఉంటుంది. మిత్రుల సహకారం, కుటుంబ సభ్యుల సహాయం ద్వారా వ్యాపార లాభం పొందుతారు. కళాకారులు, క్రీడాకారులు, సినిమా రంగం, రాజకీయ రంగం అందరికీ అనుకూల ఫలితాలు. దర్శకులు, నిర్మాతలు గొప్ప అవకాశాలు పొందుతారు. రాజకీయ నాయకులు గెలుపు దిశగా ముందుకు సాగుతారు. గోచారంలో గెలుపు ఖాయం కనబడుతుంది. రైతులకు పంటల లాభం, పూలు, పండ్లు, కూరగాయలు పండించే వారికి అనుకూలత. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారం అన్ని రంగాల్లో లాభాలు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన బలంగా ఉంటుంది. తీర్థయాత్రలు, విదేశీ యాత్రలు, విహారయాత్రలు, వినోద కార్యక్రమాలు ఇవన్నీ ఆనందాన్ని కలిగిస్తాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, జ్యోతిష్యులు, వైద్యులు, న్యాయవాదులు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ రంగం అందరికీ అద్భుతమైన శుభయోగాలు లభిస్తాయి. ఏదేమైనా ఈ వారం తులారాశి వారికి అదృష్టాది శుభయోగాల పరంపర లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం అన్ని రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు.